హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? ఈరోజు హోమ్ మేడ్ నెయ్యి తయారు చేయబోతున్నానండి. అది ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపిస్తానండి. ఆ నెయ్యి కాసిన తర్వాత దాంతో ఒక స్వీట్ కూడా చేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను, మీరు చూడండి. చూసారు కదండి, నేను 10 రోజుల నుంచి తీసానండి. నాకైతే ఇంత మేగడ వచ్చింది. మాకు ఇంట్లో పాలు ఉంటాయి కాబట్టి మాకు ఎక్కువగానే వస్తుందండి మేగడే. దీంతో నేను నెయ్యి కాస్తానండి. నెయ్యి కాసి చూపిస్తాను నేను ఎలా చేస్తానో, మీరు కూడా చూద్దరు. కానీ ఈ మీగడ ఉంది కదండి, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతానండి. మిక్సీ పట్టి అప్పుడు వెన్న తీస్తాను. ఇదిగో చూసారు కదండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను వెన్నపూస. ఇదిగో అండి, చేశాను కదా మజ్జిగ, వెన్నపూస ఇలా వస్తుందండి. చాలా బాగా వస్తుంది మిక్సీలో చేసుకుంటే. దీన్ని ఒకసారి తీసేసాను కదండి, మళ్ళీ ఒకసారి వేసుకుని మనకి ఎంత మీగడైతే ఉందో అలా వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఇలా వెన్నపూస తీసుకోవడమేనండి. మేగడే చేశాను కదండి, మేగడ చేసుకుంటే ఎంత వెన్నపూస వచ్చిందండి. దీన్ని కాసుకుందామండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని తీసేసుకుని చక్కగా కడిగేసుకుని నెయ్యి పొయ్యి మీద ఎట్టి కాసుకుంటే మనకి పూస పూస లాంటి చక్కటి నెయ్యి గేదె నెయ్యి అయితే వస్తుందండి. ఈ వెన్నపూస అయితే కడిగేసుకుందామండి. కడుక్కుంటాం వల్ల ఏంటంటే ఇందులో కొంచెం మజ్జిగ అది ఉంటుంది కదండి, కడుక్కుంటే మజ్జిగ అది లేకుండా బాగుంటుందండి. చెప్పాను కదండి, ఇది నేను 10 రోజులు కాసిన పాలతో వచ్చిన మేగడండి. ఆ మేగడని చేస్తే ఇంత వెన్నపూస అయితే వచ్చింది. మామూలుగా అయితే నేను ఇన్ని రోజులు ఉంచనండి మేగడే, 2 రోజులకి 3 రోజులకి చేసేస్తానండి మజ్జిగ. అయితే నాకు ఈ మధ్య టైం కుదరక చేయలేదండి. మనం చూసారు కదా, దీంట్లో నీళ్ళు పోసేసుకుని ఒకసారి కడిగేసుకుందామండి.
బయట మనకి దొరికే నెయ్యి కన్నా మనం ఇంట్లో చేసుకునేది కదండి నెయ్యి అయితే చాలా బాగుంటుంది. మీరు చూసే ఉంటారు, నేను దేంట్లో అయినా ఎక్కువగా నెయ్యి వాడతాను కదా. మనకి ఇంట్లో దొరకడం వల్ల ఏంటంటే నేను అందుకే అలాగే చేస్తానండి. మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకుని కడిగేసుకుంటే వాటర్ అయితే తెల్లగా వచ్చేస్తుందండి. అప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టి కాసేసుకుందాం. చూసారు కదా, ఇందాకైతే కొంచెం మజ్జిగలా వచ్చినాయి కదా, ఇప్పుడు నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చినాయో. ఈ నీళ్ళు తీసేసుకుని కాసేసుకోవడమేనండి. చూసారు కదండి, ఇందులో నీళ్ళు లేకుండా మొత్తానికి తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి కట్టెల పొయ్యి మీద కాస్తానండి. కట్టెల పొయ్యి మీద కాయడం వల్ల ఏంటంటే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కాసిన తర్వాత దీంతో ఒక రెసిపీ చేస్తామండి, అది కూడా మీకు చూపిస్తాను చూద్దరు కానీ.
చూసారు కదండి, పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ పొయ్యి మీద ఏంటి ఇలా ఉంది పొయ్యి అని అనుకుంటున్నారా? ఇవి పొయ్యి మీద వంట చేసినప్పుడు గిన్నెలు బాగా మాడిపోతాయి కదండి, అవి వదిలించడానికి అయితే చాలా కష్టపడాలి. వాటి నుంచి కొంచెం తగ్గించుకోవడానికి ఇలా ప్లాన్ చేశారండి. ఇంతకుముందు అయితే మట్టి కుండలు అండి, మనం మంచినీళ్ళు అవి పోసుకోవడానికి మట్టి కుండలు వాడేవాళ్ళం. ఆ మట్టి కుండ ఎప్పుడైనా చిట్లిపోతుంది కదండి, అది పగిలిపోయినప్పుడు చుట్టూ తీసేసి కొద్దిగా ఉంచి దాని మీద పెట్టి వండేవారండి. కొన్ని రోజులకి ఇలా మట్టి కుండలు వాడడం మానేశారు కదా. ఇప్పుడైతే బుజ్జమ్మ ఇలాగా ఒక బేసిని కట్ చేయించి అలా పొయ్యి మీద పెట్టిందండి. దీనివల్ల ఏంటంటే చుట్టూ మాడడం మానేస్తుందండి, ఓన్లీ అడుగును మాత్రమే ఆ మసి అయితే పడుతుంది. కొంచెం ఈజీగా తోముకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా ప్లాన్ చేసింది. నెయ్యి అయితే కాగడం స్టార్ట్ చేసిందండి. ఇప్పుడంటే ఇలా ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత ఒక 4-5 డేస్ ఒకేసారి చేసి వెంటనే కాసేస్తున్నారు కాబట్టి నెయ్యి అయితే చాలా మంచి వాసన వస్తుందండి. ఇంతకుముందు ఏంటంటే ఎక్కువ రోజులు ఇలా వెన్నపూస నిల్వ ఉంచితే, బయట ఉంచితే కనుక దాని మీద కొంచెం ఫంగస్లో ఫామ్ అయ్యేది కదండి. అలా ఎవరైనా చేస్తే బ్యాడ్ స్మెల్ వచ్చేది. మాకు ఇంట్లో చాలా తక్కువ అండి అటువంటి, వీళ్ళు ఎప్పటికప్పుడే చేసేస్తారు, ఎక్కువ స్టోర్ పెట్టరు.
చూసారు కదండి, ఇలాగా నురగలాగా వస్తుంది కదా. ఈ నురగ ఎలా వచ్చిందంటే మనకి నెయ్యి కాగిపోయినట్టేనండి. బాగా చక్కగా రెడీ అయిందని అర్థం. వాసన కూడా చాలా బాగా వస్తుందండి. చూసారా?
ఆ నెయ్యి సువాసనకి వేడి వేడి అన్నంలో కారపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా ఇంకేం అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
చూసారు కదండి, మన నెయ్యి చక్కగా రెడీ అయిపోయిందండి. వాసన కూడా చాలా బాగా వస్తుందండి.
నెయ్యి అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడైతే డబ్బాలోకి వడకట్టేస్తుంది బుజ్జమ్మ. దీని తర్వాత మేము చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినే క్యాండీస్ అండి. అవి ఎలా చేస్తారో అది కూడా మీతో షేర్ చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటాయండి. మా వాళ్ళు అయితే గోదావరి అనేవాళ్ళు. మా గోదావరి వాళ్ళ స్పెషల్ అండి గోదావరి. మరి మీరేమంటారు? మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత తక్కువగా అడుగు మాడిందో. ఇలా చేయడం వల్ల ఏంటంటే గిన్నెలు కొంచెం త్వరగా వదిలిపోతాయండి. చూసారండి నెయ్యి అయితే ఎంత మంచి రంగులో ఎంత బాగుందో. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎంతైనా హోమ్ మేడ్ అంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకండి లేట్, మన బుజ్జమ్మ అయితే క్యాండీస్ కోసం బెల్లం అయితే తురిమేసిందండి ఆల్రెడీ. ఆ బెల్లం వేసేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేస్తుంది. దీనికి ఇంకా వేరే ఏం అవసరం లేదండి. మన నెయ్యి కాచిన గిన్నెలో కొంచెం బెల్లం వేసుకుని అయితే చేసుకోవడమే. అది మంచిగా పాకం వచ్చిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని బాగా గ్రీజ్ చేసుకోవాలండి. దాంట్లోకి ఇది పాకం వచ్చిన తర్వాత అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకా ముందుకైతే వెళ్తాయండి. చూసారు కదా పాకం అయితే బాగా వచ్చిందండి. బుజ్జమ్మ అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకుంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత క్యాండీస్లో చుట్టుకుంటుందండి. కొంచెం వేడిగానే ఉందండి, అయినా బుజ్జమ్మ అయితే చుట్టడానికి అయితే ట్రై చేస్తుంది. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చుడితే బాగా ఈజీగా వస్తుందండి. బాగా కాలుతుందండి, పాకం వచ్చింది కదా. కొంచెం చల్లారిన తర్వాత చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. మరీ చల్లారిపోయినా అవి ఉండలు చుట్టుకోవడానికి రాదండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసేసుకుంది బుజ్జమ్మ. ఇవైతే చాలా బాగుంటాయండి. మీలో ఎవరైనా ఇంతకుముందు తిన్నారో లేదో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము కూడా చూస్తాము. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూసారు కదండి, నేను చేసిన స్వీట్ అయితే ఇదేనండి. నెయ్యి కాసిన గిన్నెలో చేస్తాం కదా, ఇదైతే చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇవి అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye.